హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పచ్చళ్ళ ప్రియుల కోసం ఒక మంచి పచ్చడిని అయితే తయారు చేశాను. ఈ పచ్చడి నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. ఈ పచ్చడిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. ముందుగా కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి గడ్డని ఇలా పొట్టు తీయకుండానే వేసేసుకుంటున్నాను. పచ్చడికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి పచ్చిమిరపకాయలు. అలాగే పచ్చడికి సరిపోయేంత ఉప్పును కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. ఇప్పుడు వేయడం వల్ల ఉల్లిగడ్డలు తొందరగా మంచి కలర్లోకి అయితే వస్తాయి. ఆ తర్వాత సగం టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకొని మీడియం సైజ్ మంట పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిగడ్డలు మాడకుండగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉల్లిగడ్డలు ఇలా కొంచెం కలర్లోకి రాగానే టమోటోలను అయితే వేసేసుకుంటున్నాను. నేను మొత్తం 7 టమోటోలు తీసుకున్నాను, పెద్దవి. 7 టమోటోల్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మూత పెట్టుకొని టమోటో కూడా మెత్తబడేంత దాకా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో ఉల్లిగడ్డ అంతా ఇలా మెత్తబడింది కదా, దీంట్లో ఆయిల్ కూడా తేలింది. ఇలా ఆయిల్ తేలింది అంటే టమోటో ఉల్లిగడ్డ పూర్తిగా మెత్తబడింది అని. ఆ తరువాతకి కొంచెం చింతపండునైతే వేసుకోవాలి. ఈ పచ్చడికి ఖచ్చితంగా చింతపండును వేసుకోవాలి. చింతపండు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ టమోటో ఉల్లిగడ్డని కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. ఈ పచ్చడిని కచ్చపచ్చగానే మిక్సీకి వేసుకోవాలి, మెత్తగా అస్సలు వేసుకోకూడదు. నా చేత్తో ఒక పిడికెడు పల్లీలు తీసుకొని వేయించుకొని పొట్టు తీసుకొని ఇలా మిక్సీకి అయితే వేసుకున్నాను. ఈ టమోటో ఉల్లిగడ్డ వేయించి పెట్టుకున్నాం కదా, అది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసి కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి. పల్లీల పొడి, టమోటో, ఉల్లిగడ్డ మొత్తం బాగా కలిసేలాగా స్పూన్తో అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ పచ్చడిని మిక్సీకి అయితే వేసుకోవాలి. మరి పచ్చడి నచ్చింది కదా, ఇలాంటి పచ్చళ్ళ కోసం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని కాస్త వేసుకొని అలా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారు అంటే అద్భుతంగా ఉంటుంది. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.